ఉచిత పథకాలు, ఉచితంగా డబ్బులు పంచిపెట్టేస్తున్నారు లాంటి కామెంట్లు మోడీ పదే పదే చేయడం గతంలో చాలాసార్లు చూసాం. ఇప్పుడు ఆయన చెప్పిన, గతంలో ఖండించిన ధోరణికి భిన్నంగా బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఉచిత పథకాల పేరుతో భారీ స్థాయిలో సొమ్ము కుమ్మరించడం చూస్తా ఉన్నాం. త్వరలో ఎన్నికలు జరగబోయే బీహార్లో మహిళలకి నవరాత్రి కానుక అంటూ ఒక్కొక్కళ్ళ ఖాతాలో 10,000 వేసేందుకు ఎన్డీఏ రెడీ అవుతోంది అక్కడ.
अगर मैं डायरेक्ट बेनिफिट ट्रांसफर से पैसे भेजता हूं।
ఎందుకంటే తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి మహిళల మీద బేస్ అయ్యి బీజేపీ స్ట్రాటజీ సిద్ధం చేసింది. అందుకోసం ఈ మధ్యన మోడీ తన తల్లిని అవమానించేశారు అంటూ మహిళల్ని సెంటిమెంట్తో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తే ఇప్పుడు 10,000 అకౌంట్లో వేస్తాము అని చెప్పడం కనపడతా ఉంది. ఇలాంటివి చూసినప్పుడు ఇంతకుముందు నీతులు చెప్పడం, సవాళ్లు చేయడం అనే పరిస్థితుల నుంచి బీజేపీ, మోడీ జనాన్ని అప్పీస్ చేసేందుకు ఏ ఎండకైనా వెళ్ళాలి, రీజనల్ పార్టీలతో పోటీ పడుతూ ఉచితాలు ఇచ్చేయాలి అనే ధోరణికి వచ్చేసారా అని అనిపిస్తూ ఉంది.